జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ సాయంత్రం వరకు కొనసాగనుంది. కౌంటింగ్ నేపథ్యంలో ఆయా పార్టీల ఏజెంట్లు తెల్లవారుజామున 5 గంటలకే లెక్కింపు కేంద్రాలకు చేరుకున్నారు. కౌంటింగ్ కొనసాగుతున్న సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రెండు రాష్ట్రాల్లో మూడంచెల బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత నిర్వహించిన ఎన్నికలు కావడంతో ఫలితాలపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. మొత్తం 90 స్థానాలకు గాను 3 విడతల్లో ఎన్నికలు జరిగాయి. 3 విడతలుగా జరిగిన ఈ ఎన్నికల్లో 873 మంది అభ్యర్థులు పోటీ చేశారు. 2014లో 65.52% పోలింగ్ నమోదు కాగా ఈసారి 63.45% పోలింగ్ నమోదైంది. కాగా ఈ ఎన్నికల్లో ఇండియా కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకోగా బీజేపీ, పీడీపీ ఒంటరిగా బరిలోకి దిగాయి. ఇక హర్యానాలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో మూడంచెల భద్రత ఏర్పాట్లు చేసినట్లు state chief electoral officer Pankaj Agarwal తెలిపారు. ఈ నెల 5వ తేదీన హర్యానాలోని 90 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒకే దఫాలో ఎన్నికలు జరిగాయి. మొత్తం 1031 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీరిలో 464 మంది ఇండిపెండెంట్లు, 101 మంది మహిళలు పోటీ చేస్తున్నారు. 67.90% ఓటింగ్ నమోదైంది. ఉదయం 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభం కావడంతో ఫలితాల ట్రెండ్పై మధ్యాహ్నానికి స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.